సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
నైటింగేల్ ఆఫ్ ఇండియాగా పేరు సంపాదించి భారత స్వతంత్ర సంగ్రామంలో ముందు వరుసలో నిలిచిన ధీర వనిత Sarojini Naidu. భారతదేశాన్ని అస్పృశ్యతా సంకెళ్ల నుంచి విముక్తి చేయాలని కంకణం కట్టుకున్న సమానత్వ కాంక్షాపరురాలు. అస్పృశ్యత నిర్మూలన కోసం ఉద్దేశించిన ఆర్టికల్ 17పై జరిగిన చర్చలో పాల్గొని దానిపై విస్తృతంగా చర్చించిన అసమాన దీక్షాదక్షురాలు Sarojini Naidu. స్వస్థలం బెంగాలైనా హైదరాబాద్లోనే జన్మించిన Sarojini Naidu పేరు చెప్పకుండా స్వాతంత్రోద్యమ సంగ్రామాన్ని అసంపూర్తిగా వివరించినట్టే అవుతుంది. జాతీయోద్యమంలో చేరి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అధ్యక్షురాలిగా ఎదిగి ఉత్తరప్రదేశ్ అంటే యునైటెడ్ ప్రావిన్సెస్ గవర్నర్గా ఎంపికయ్యారు.
Commend Subbulakshmi of the South to the people of the North. She is presenting the Hindi version of her Tamil film, Meera. Meera rightly belongs to the North, though she belongs indeed to the whole world. I am speaking not in Hindi, but in English of set purpose, because I want my words of commendation to reach the whole world and not merely northern India. Every child in India has heard about Subbulakshmi, for the beauty of her voice, the magic of her personality, the gracious charity of her heart.
అంతటి ధీర వనితకు తనయుడిగా కాపువాడి పౌరుషం, దూకుడుతనం ఉన్న ముత్యాల Jayasurya Naidu గురించి ఇప్పుడు మనం తెలుసుకోవాలి. 1899 సెప్టెంబర్ 26న హైదరాబాద్లో Sarojini Naidu, ముత్యాల Govindarajula Naidu దంపతులకు ప్రథమ సంతానంగా జన్మించారు Jayasurya Naidu. జయసూర్య విద్యాభ్యాసం బెంగళూరులోని సెంట్రల్ కళాశాల, మద్రాసు క్రైస్తవ కళాశాల, పూనాలోని ఫెర్గూసన్ కళాశాలల్లో సాగింది. తరువాత ఎడిన్బరోలో వైద్య విద్యను అభ్యసించారు. జర్మనీలో హోమియోపతి వైద్యంలో ఎండి పట్టాను పొందారు. పువ్వు పుట్టగానే పరిమళించినట్టు తండ్రి Govindarajula Naidu వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని మొక్క ఒకటైతే మాను మరొకటవుతుందా అన్నట్టు ఎన్ని దేశాల్లో చదివినా తన భారతదేశం విముక్తి పోరాటంలో అనేక వ్యూహాల్లో భాగమయ్యారు ముత్యాల Jayasurya Naidu. Jayasurya Naidu బెర్లిన్లో చదువుతున్న రోజుల్లోనే ఆయనకు కమ్యూనిస్టులతో పరిచయం ఏర్పడింది. మేనమామ వీరేంద్రనాథ్ చటోపాధ్యాయ రష్యన్ల సహాయంతో రస్సెల్ కేంద్రంగా ఏర్పడిన వలసవాద వ్యతిరేక లీగ్కు ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు.
ఈ లీగ్ యొక్క భారత బృందానికి జయసూర్య జర్మనీలోని బెర్లిన్లో ప్రతినిధిగా పనిచేశారు. భారత స్వాతంత్రోద్యమంలో జరుగుతున్న పరిణామాల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూనే అప్పటి నిజాం పాలనలో హైదరాబాద్ కేంద్రంగా జరుగుతున్న అనేక అకృత్యాలను తెలుసుకొని వాటికి వ్యతిరేకంగా ఓ ఉద్యమానికి రూపకల్పన చేశారు. నాజీ పారామిలిటరీ పోలీసులు 1933లో కమ్యూనిస్టుల అణిచివేతలో భాగంగా జర్మనీలోని భారత సమాచార కేంద్రంపై ముట్టడి చేసి దస్తావేజులను స్వాధీనం చేసుకుని అక్కడ నిర్వాహకులుగా పనిచేస్తున్న Jayasurya Naidu పినతల్లి సుహాసిని భర్త అయిన ఏసియన్ నంబియార్ను, జయసూర్యను అరెస్టు చేశారు. అలా కొద్ది రోజులు జైలు జీవితం గడిపారు. జర్మనీలో చదువుతున్న కాలంలో జర్మన్ వనిత ఈవాను పెళ్లి చేసుకుని భారతదేశం తీసుకువచ్చారు. అయితే ఈవా క్యాన్సర్ వ్యాధితో మరణించింది. వీరికి సంతానం కలగలేదు. ఈవా మరణించిన కొద్ది కాలం తర్వాత జయసూర్య గుంటూరుకు చెందిన డాక్టర్ ద్వారకాబాయిని పెళ్లి చేసుకున్నారు. ముత్యాల Govindarajula Naidu హైదరాబాద్ కోటి ప్రాంతంలోని Golden Threshold ప్రాంగణంలో ప్రధాన భవనం వెనుక వైపు కొడుకు కోసం ఆసుపత్రి భవనం నిర్మించి దానికి జయసూర్య క్లినిక్ అని పేరు పెట్టారు. అయితే కొన్ని కారణాంతరాల వల్ల తల్లిదండ్రులు మరణించిన తర్వాతే గోల్డెన్ థ్రెషోల్డ్లో తన ప్రాక్టీస్ని కొనసాగించారు ముత్యాల Jayasurya Naidu. దానికి ముందు అబిడ్స్లో తన సొంత స్థలంలో హోమియో ఆసుపత్రిని ప్రారంభించారు. అక్కడి నుండే ఆంధ్రప్రదేశ్ హోమియో డాక్టర్ల సంఘాన్ని ఏర్పాటు చేసి హోమియో వైద్య రంగ అభివృద్ధికి విశేష కృషి సల్పారు. ఆ తర్వాతి కాలంలో ఆయన ఆసుపత్రిని హోమియో వైద్యుల సంఘం ప్రధాన కార్యాలయంగా మార్చారు. ప్రస్తుతం అక్కడ రామకృష్ణ హోమియో స్టోర్స్ పేరు మీద హోమియో రంగానికి ఇప్పటికీ సేవలు అందుతున్నాయి. Golden Threshold ప్రస్తుతం హైదరాబాద్ విశ్వవిద్యాలయం వారి అధీనంలో ఉంది. వేల కోట్ల రూపాయలు విలువ చేసే ముత్యాల Govindarajula Naidu, సరోజినీ నాయుడులు కలిసి నివసించిన సొంత ఇంటిని, స్థలాన్ని 1975 నవంబర్ 17న అప్పటి ప్రధాని Indira Gandhi Govindarajula Naidu గారి గారాల పట్టి Padmaja Naidu గారి ప్రోత్సాహంతో జాతికి అంకితమిచ్చారు. హైదరాబాద్ విశ్వవిద్యాలయం ఈ Golden Threshold ప్రాంగణంలోనే ప్రారంభించబడింది. దీనిని గుర్తిస్తూ హైదరాబాద్ విశ్వవిద్యాలయం వారు Sarojini Naidu గారి పేరిట 1988లో Sarojini Naidu school of arts and కమ్యూనికేషన్ను గోల్డెన్ థ్రెషోల్డ్లో ప్రారంభించారు. 2012 ఆగస్టు నుండి థియేటర్ అవుట్ రీచ్ యూనిట్ని నడుపుతున్నారు. Golden Threshold చుట్టుపక్కల ఉన్న స్థలం ఆక్రమణలకు గురవుతున్నా పట్టించుకునే నాథుడు లేడు. కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీంట్లో కొంత భాగాన్ని ఇతరులకు కేటాయించి ఈ స్థల ప్రాశస్త్యాన్ని తగ్గిస్తూ భారతదేశ స్వాతంత్రోద్యమ చరిత్రను నీరుగారుస్తున్నారు. స్వాతంత్ర్యోద్యమంలో పాల్గొన్న మన మహామహులకు మనమిచ్చే గౌరవం ఇదేనా?
ప్రముఖ రాజకీయ విశ్లేషకులు పివి రామ్మోహన్ నాయుడు ముత్యాల Govindarajula Naidu, Sarojini Naidu గార్ల ఆస్తుల గురించి మాట్లాడుతూ సమాజానికి ఉపయోగపడేలాగా వారు తమ ఆస్తులను దారాదత్తం చేస్తే ప్రస్తుతం అవి కాకులు కబళించిన కోకిలమ్మ ఆస్తులుగా తయారయ్యాయని వ్యాఖ్యానించారు. ప్రస్తుతం Sarojini Naidu వంశ వారసులు Kasaram Ramesh గారు వీటి పరిరక్షణకు పూనుకొని ఉద్యమం చేస్తున్నారు. వీరికి అటు ప్రభుత్వం నుండి కానీ ఇటు వారసుల నుండి కానీ సరైన సహకారం అందడం లేదు. భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రదేశంలో హోమియోపతి వైద్య విధానానికి గుర్తింపు, గౌరవాన్ని తీసుకురావడానికి విశేష కృషి చేశారు ముత్యాల Jayasurya Naidu. 1956లో ఆంధ్రప్రదేశ్ హోమియోపతి సంఘాన్ని ప్రారంభించి దాని వ్యవస్థాపక అధ్యక్షునిగా పనిచేశారు. 2 పర్యాయాలు అఖిల భారత హోమియోపతి వైద్య సంఘానికి అధ్యక్షత వహించారు. హోమియోపతి అభివృద్ధికై వైద్య కళాశాలల స్థాపనలోనూ హోమియోపతి బోధనలోనూ భారత ప్రభుత్వానికి అనేక మార్లు సలహాలందించారు. 1937లో తన సతీమణితో కలిసి జహీరాబాదులో కుష్ఠువ్యాధి పరిశోధన చికిత్సా కేంద్రాన్ని ప్రారంభించి అనేక మంది కుష్ఠువ్యాధి రోగులకు వైద్య సహాయాన్ని అందించి సేవారంగంలోనే కాపులు అనే వాదనకు నాంది పలికారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట కాలంలో ఉరిశిక్షలు పడిన 11 మంది కమ్యూనిస్టు కార్యకర్తల కోసం ఇంగ్లాండ్ నుంచి బారిస్టర్ ప్రిట్ను, సుప్రీంకోర్టు నుంచి డానియల్ లతీఫ్ను పిలిపించి వాదింపజేశారు. హైదరాబాదు సైనిక చర్య సందర్భంగా జరిగిన సైనిక అత్యాచారాలు, హత్యాకాండపై సమాచారం సేకరించడానికి తన సోదరి Padmaja Naidu ను ఆయా ప్రాంతాలకు పంపించి సమగ్రమైన నివేదికను తయారు చేసి పూర్తి సాక్ష్యాలు, ఫోటోలతో సహా మీజాన్ పత్రికలో యథాతథంగా ప్రచురించారు. 4000 మంది కమ్యూనిస్టులు, సానుభూతి పరులను మాత్రమే కాదు, రజాకార్ల పేరుతో కనీసం 40,000 మంది అమాయక ముస్లింలను భారత సైన్యం చంపిందని కూడా ఆయన సాక్ష్యాధారాలతో నివేదిక ఇచ్చారు. 1952 ఎన్నికల నాటికి భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ మీద నిషేధం ఉండడం వల్ల Jayasurya Naidu నాయకత్వంలో పీపుల్స్ డెమోక్రటిక్ ఫ్రంట్ అనే రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు. తర్వాత జరిగిన ఎన్నికల్లో ఈ పార్టీ పాల్గొని హైదరాబాద్ రాష్ట్ర శాసనసభలోని తెలంగాణ ప్రాంతానికి చెందిన 90 స్థానాల్లో 48 స్థానాలను, లోక్సభలో 7 స్థానాలను గెలుచుకున్నది. Jayasurya Naidu స్వయంగా మెదక్ నుండి లోక్సభకు, హుజూర్ నగర్ నుండి హైదరాబాద్ రాష్ట్ర శాసనసభకు పోటీ చేసి 2 స్థానాల్లోనూ గెలుపొందారు. హుజూర్ నగర్ శాసనసభ సీటుకు రాజీనామా చేసి మెదక్ లోక్సభ నియోజకవర్గం ప్రతినిధిగా లోక్సభకు వెళ్లారు. భారతదేశంలో, అందున తెలుగు రాష్ట్రాల్లో ఒక కాపువాడు మొట్టమొదటగా ఒక రాజకీయ పార్టీని స్థాపించి ఘన విజయం సాధించిన వ్యక్తి మన ముత్యాల Jayasurya Naidu. ఆ తర్వాతి కాలంలో ముద్రగడ పద్మనాభం నాయకత్వంలో తెలుగునాడు పార్టీ, పోలీసు మాజీ ఉన్నతాధికారి ఎంవి భాస్కరరావు సారథ్యంలో ఆంధ్రనాడు, ఆ తర్వాత దర్శకరత్న దాసరి నారాయణరావు తెలుగు తల్లి పార్టీని ప్రారంభించిన అవేమీ ప్రజల ముందుకు రాలేదు.
ఆ తర్వాతి కాలంలో మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని ఒక ఉద్యమంలా ప్రారంభించడం కాపుల్లో ఒక చారిత్రాత్మక ఘట్టంగా మనం చెప్పుకోవచ్చు. దానిలో భాగంగానే జనసేన పార్టీ చాప కింద నీరులాగా పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను మార్పులకు నాంది పలకనుంది. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. చరిత్ర తెలుసుకోగలిగితే భారతదేశంలో జరిగిన గొప్ప గొప్ప సంఘటనల్లో కాపుల ప్రమేయం లేకుండా చరిత్రే లేదు. సినిమా రంగంలో అత్యున్నత అవార్డైన దాదాసాహెబ్ ఫాల్కే అవార్డును పొందిన మొట్టమొదటి తెలుగువాడు మన కాపువాడు పద్మభూషణ్ పైడి జయరాజ్ నాయుడు. ఇది ఎంతమందికి తెలుసు? ఈ చరిత్రను వేరే వారి పేరు మీద రాసి సంకలు గుద్దుకుంటున్నారు. ఇది మనకు అవమానం కాదా? ఒక్కసారి ఆలోచించండి. మొట్టమొదటి మన్యం వీరుడు ద్వారబంధాల చంద్రయ్య నాయుడు, మొట్టమొదటి పుల్లరి ఉద్యమ నిర్మాత కన్నెగంటి హనుమంతు, అలాగే జెండా వీరుడు తోట నరసయ్య నాయుడు, వయలిన్ విద్వాంసుడు పద్మశ్రీ ద్వారం వెంకటస్వామి నాయుడు, రచయిత తెలుగు భాషా కోవిదుడు, తన వృత్తినే ఇంటి పేరుగా మార్చుకున్న తాపి ధర్మారావు నాయుడు అనే తాతాజీ, భారత క్రికెట్ చరిత్రలో మొట్టమొదటి Indian cricket captain CK Naidu అనబడే పద్మభూషణ్ కల్నల్ కటారి కనకయ్య నాయుడు, ప్రపంచ మల్లయోధుడు, కలియుగ భీముడు, భారతదేశ తొలి సర్కస్ కంపెనీ స్థాపకుడు కోడి రామ్మూర్తి నాయుడు, తెలుగు చలనచిత్ర పితామహుడు రఘుపతి వెంకయ్య నాయుడు, విద్యావేత్త బ్రహ్మర్షి బిరుదాంకితుడు రఘుపతి వెంకటరత్నం నాయుడు, నేషనల్ హెరాల్డ్ సంపాదకుడు, పాత్రికేయ ఉద్యమ పితామహుడు మానికొండ చలపతిరావు, మద్రాసు రాష్ట్ర తొలి గవర్నర్, ముఖ్యమంత్రి కూర్మా వెంకటరెడ్డి నాయుడు, స్వాతంత్రోద్యమం తర్వాత మహారాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన గుంటూరు జిల్లా మూలాలు గల ఎంఎస్ కన్నంవార్ అనబడే కన్నా మారుతిరావు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నట యశస్వి, ఇండోనేషియాలో జరిగిన ఆఫ్రో ఏషియన్ చలనచిత్రోత్సవంలో తొలి తెలుగు అంతర్జాతీయ పురస్కార గ్రహీత ఎస్వి రంగారావు, సినీ రంగంలో తొలి గేయకర్త చందాల కేశవదాసు, Kapunadu ఉద్యమ నిర్మాత, వివిధ పేర్లతో పిలువబడుతున్న కాపు, బలిజ, తెలగ ఒంటరిలను Kapunadu పేరు మీద సమైక్యపరిచిన స్ఫూర్తి ప్రదాత మిరియాల వెంకట్రావు, బ్రిటిష్ వార్తా సంస్థ బీబీసీతో ఆంధ్ర రాబిన్ హుడ్గా కొనియాడబడిన Vangaveeti రాధాకృష్ణ సీనియర్, దీన జనోద్ధరణ ఉద్యమంలో అసువులు బాసిన జనం సూర్యుడు Vangaveeti మోహనరంగ, అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించి గిన్నీసు రికార్డును పొందిన దర్శకరత్న దాసరి నారాయణరావు, మహానటి సావిత్రి నిశంకర, చలనచిత్ర రంగంలో నాటికి నేటికి ఎన్నటికీ మెగాస్టార్ చిరంజీవి, నేటి పాత్రికేయ రంగంలో రాజకీయ విశ్లేషణలో అగ్రగణ్యులు పివి రామ్మోహన్ నాయుడు, తెలుగు భాషోద్యమాన్ని ముందుండి నడిపిస్తున్న అమ్మనుడి పత్రికా సంపాదకులు సామల రమేష్ బాబు, శాసనాలను అనుసరించి నిజాల్ని బట్టబయలు చేస్తున్న చరిత్ర పరిశోధకుడు శ్రీకృష్ణదేవరాయలు గ్రంథకర్త భట్టారుశెట్టి పద్మారావు రాయలు. ఇలా చెప్పుకుంటూ పోతే భారతదేశంలో కాపుల్లేని రంగం లేదు, కాపుల్లేని రాష్ట్రం లేదు.
కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపు తదితర కులాలు ఉత్తర భారతదేశంలోని కూర్మి, క్షత్రియ, రాజపుత్, కుంభీ, పటేల్, పటీదార్, దక్షిణ భారతదేశంలోని కర్ణాటక, తమిళనాడు, కేరళ, పాండిచేరి ప్రాంతాల్లో బలిజ, బలిజనాయుడు, నాయుడు ఇలా భారతదేశంలో వివిధ పేర్లతో పిలువబడుతున్న అత్యధిక జనాభా గల ఏకైక కులం కాపు. భారతదేశంలో అత్యధిక జనాభా గల ఈ కులాలు ఢిల్లీ పీఠాన్ని పట్టుకోలేకపోవడం అన్నది కేవలం మన మధ్య సమాచార సమన్వయ లోపంతో మనం వ్యవహరించడమే. దీనిని అధిగమించే దశలో ప్రస్తుత Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam చేస్తున్న ప్రయత్నానికి సహకరిద్దాం. మనమంతా ఒకటేనని, మనం కలిస్తే సాధించలేనిది మరేదీ ఉండదని చాటి చెబుదాం. రాజకీయాల్ని అవగాహన చేసుకోవాలంటే మహాభారతం వినండి. మాటలు నేర్చుకోవాలంటే మాయాబజార్ సినిమా చూడండి. వ్యూహానికి ప్రతి వ్యూహాన్ని వేయాలంటే చదరంగం ఆడండి. చరిత్ర తెలుసుకోండి, ఆచార వ్యవహారాలు పాటించండి, కాపువాడినని గర్వంగా చెప్పుకోండి.
Please subscribe our channel.